Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు Bank Nifty seven hundred sixty nine points market అయితే డౌన్ అయ్యి forty eight thousand seven hundred thirty four దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. యాక్చువల్లీ నిన్న కొంచెం అనివార్య కారణం వల్ల నిన్న అయితే వీడియో చేయలేదు. సో చేసుంటే నిన్న ట్రేడ్ సెటప్ అనేది చెప్పేవాడిని. సో నేనైతే మార్కెట్ ఫాలో అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను. అదేవిధంగా నేను పుట్ ఆప్షన్ తీసుకున్నాను. ఎందుకంటే యాక్చువల్లీ మనకి ఇక్కడ స్ట్రాంగ్ ఏదైతే ఒక సపోర్ట్ జోన్ ఉందో ఈ లెవెల్ని బ్రేక్అవుట్ అయిందన్నమాట. సో ఇక్కడ ఏదైతే ఈ క్యాండిల్ ఉందో యాక్చువల్లీ నిన్న నేను వీడియో కనుక చేస్తుంటే మీకు క్లియర్గా మార్కెట్ ఫాలో అవుతుంది, జాగ్రత్తగా పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోమని చెప్పేవాడిని. బట్ ఏం జరిగిందంటే నేను నిన్న వీడియో చేయలేకపోయాను. సో నిన్న నా ట్రేడ్ సెటప్ చాలామంది మిస్ అయ్యారని అనుకుంటున్నాను. ప్రాఫిట్ అయితే చాలామంది తీసుకోలేదని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అంటే నా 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 ట్రేడ్ సెటప్ ఫాలో అయిన వాళ్ళకే ఇవి ఇదవుద్ది అనమాట. సో నేనైతే ఈరోజు అయితే మంచి ప్రాఫిట్ అయితే గెయిన్ చేశాను. సో చెప్తాను ఏ విధంగా గెయిన్ చేశాను అనేది కూడా చెప్తాను చూడండి. సో ముందుగా ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక అబ్జర్వ్ చేస్తే మన మనకి మార్కెట్ ఫాలో అవుతుందని మనం ఎక్స్పెక్ట్ చేసాము. అదేవిధంగా ఇక్కడ ఒక గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ అనేది ఒక ఫాలో వచ్చిందన్నమాట. అంటే స్ట్రాంగ్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఫాలో అవుతుందని. దాన్ని బేస్ చేసుకొని మనం పుట్ ఆప్షన్ అనేది తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేను క్యాప్చర్ అనేది చేసేసుకున్నాను. సో దాని తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్గా మళ్ళీ ఒక రికవరీ అయింది, మళ్ళీ ఫాలో అయిందనమాట. So lower lower high lower low form చేసి మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది. సో ఈరోజు అయితే నాకైతే మంచి ప్రాఫిట్ వచ్చింది. ఇంకా రేపు ఎలా మండే ఎలా ఉండబోతుంది మార్కెట్, మండే మార్కెట్లో మనకు సపోర్ట్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తే చూడండి. సో మండే మార్కెట్ చెప్పే బదులు ముందుగా మనం వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్లో క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మార్కెట్ యాక్చువల్లీ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిపోయింది అనమాట. ఏదైతే స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ ఉందో ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిపోయింది. సో నెక్స్ట్ ఇక్కడ ఇంకొక సపోర్ట్ జోన్ ఉందన్నమాట, ఈ లెవెల్లో ఉంది మార్కెట్. సో ఈ level next next week break అవుద్దా లేదా అనేది మనకు మార్కెట్ ఓపెనింగ్లో డిసైడ్ అవుద్ది. ఇన్ కేస్ మార్కెట్ కనుక ఒక గ్యాప్ అప్లో ఓపెన్ అయితే మాత్రం సో ఈ లెవెల్ అయితే బ్రేక్అవుట్ అవ్వదు, మార్కెట్ అనేది ఖచ్చితంగా రికవరీ అవుతుంది. లేదు హ్యూజ్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవ్వాలి, లేకపోతే గ్యాప్ డౌన్లో ఓపెన్ అయ్యి first fifteen minutes candle bearish candle అయినా ఉండాలి. అప్పుడే మార్కెట్ అనేది ఫాలో అయ్యే సైన్ అయితే కనిపిస్తుంది. లేదంటే మాత్రం మార్కెట్ రికవర్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. ఎందుకంటే స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ ఉంది. ఈ ఈ సపోర్ట్ జోన్ బ్రేక్ అయినా సరే మార్కెట్ అనేది ఈ సపోర్ట్ జోన్లోకి వచ్చిందనమాట. సో ఈ లెవెల్ అయితే బ్రేక్ అవ్వడం కొంచెం కష్టమే. చూద్దాం మార్కెట్ ఎలా ఉండబోద్ది అనేది. ఓకేనా? నేను నేనైతే నా ట్రేడ్ సెటప్ మీకు చెప్పాను కదా, ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. So support and resistance level video ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. Thanks for watching.